Hello hi welcome to Sai Rishi collections. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి కట్ వర్క్ శారీస్ అండి. శారీ అంతా కూడా విక్టోరియన్ సిల్క్ వచ్చేసి కట్ వర్క్లో వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది శారీ. చూసారు కదా, ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. చాలా మంది నేను ఇట్లా వీవింగ్ వచ్చింది శారీ అంతా కూడా ఇదే కలర్ కడితే చాలా మంది అడిగారు. నేను మా సిస్టర్ ట్విన్ చేసుకొని కట్టాము, సేమ్ అదే కలర్ కూడా వచ్చింది. బట్ నాకు ఇది కూడా నచ్చింది, బట్ నేను తీసుకోవట్లేదు ఎందుకంటే నేను ఆల్రెడీ తీసుకున్నాను కాబట్టి. సో ఎవరైనా అడిగారు బట్ ఆన్లైన్లో అయితే నాకు గుర్తులేదు, ఆఫ్లైన్ వాళ్ళు గుర్తున్నారు. బట్ ఆఫ్లైన్ వాళ్ళు వచ్చారనుకొని తీసేసుకుంటారు. సో ఆన్లైన్ వాళ్ళు చూసారనుకొని చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా కట్ వర్క్ డిజైన్ వచ్చింది, ఇలా వచ్చేసింది. శారీ అయితే చాలా షైనింగ్గా ఉందండి, చాలా చాలా షైనింగ్గా ఉంది. చూడండి, మీకు జూమ్లో కూడా చెప్తున్నాను. ఇలా బూటీస్ వస్తాయి, మధ్య మధ్యలో బూటీస్ వచ్చేసి చాలా చాలా ఎలిగెంట్గా ఉంది లుక్ అయితే. చాలా లైట్ వెయిట్ శారీ. ఇలా మనకు shoulder shoulder border and bottom కూడా ఇలానే కట్ వర్క్ డిజైన్ ఇస్తాడు. కట్ వర్క్ డిజైన్ ఏంటి అంటే ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి మనకు కుచ్చులు ఉంటాయి కదా, శారీ కుచ్చుల నుంచి ఇక్కడ నుంచి వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనకు స్ట్రైట్ కట్ వస్తుంది. మనకి ఈ ఇక్కడ నుంచి అంటే కుచ్చులు వేసుకుంటాం కదా, కుచ్చులు కరెక్ట్ రావు కాబట్టి ఇక్కడ కట్ వర్క్ డిజైన్ ఇచ్చాడు, కానీ దానికి స్ట్రైట్గా ఇచ్చాడు. సో శారీ అయితే ఇలా వచ్చింది. మొత్తం టోటల్ ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయండి, ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి. మళ్ళీ మనకి దూరం దూరం కూడా ఇవ్వలేదు ఎక్కడ కూడా, చాలా దగ్గర దగ్గరకి ఇచ్చాడు. మనకు పళ్ళుకి ఎలా ఇచ్చాడో పళ్ళు సైడ్ మొత్తం శారీ అంతా కూడా హెవీగా ఇచ్చాడు అనమాట. మనకి స్టార్టింగ్లో ఒక హాఫ్ మీటర్, హాఫ్ మీటర్ కన్నా తక్కువే ఉందండి, హాఫ్ మీటర్ ఇంత గ్యాప్ ఇచ్చాడు. జస్ట్ చెక్కుడు కొంగు అంటాం కదా, చెక్కుడు దగ్గర ఇలా ఇచ్చాడు శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి కట్ వర్క్ డిజైన్ ఇచ్చాడు బార్డర్. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి ఇలా టూ పికాక్స్ ఇచ్చేసి టూ పికాక్స్ వచ్చి ఇలా వస్తుంది కట్ వర్క్ డిజైన్. శారీ అయితే చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ. శారీ అయితే సూపర్గా ఉంది. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా చాలా తక్కువే వచ్చాయి ఇందులో. ఇదిగోండి, ఇందులో వచ్చేసి వైన్ కలర్ అండి, అల్ల నేరేడు పండు కలర్ అంటాం కదా, ఆ కలర్లో వస్తుంది శారీ. మీకు కలర్స్ కూడా నేను జూమ్లో చూపిస్తున్నానండి. సారీ, ఇది ఏమంటారు మనకి ఇదే షేడ్లో ఏమంటారు కొంచెం లైట్ షేడ్ అన్నా డార్క్ షేడ్ అన్నా కనిపిస్తుంది వీడియోకి రియాలిటీకి. చూసారు కదా ఎంత బాగుందో. సో శారీ కలర్ అయితే వచ్చేసి వైన్ కలర్. వైన్ కలర్ తెలియని వాళ్ళకైతే అల్ల నేరేడు పండు లోపల ఉంటుంది చూడండి, ఆ కలర్లో ఉంటుంది శారీ వచ్చేసి. పర్పుల్ కలర్ అంటారు యాక్చువల్గా చెప్పాలంటే. ఆరెంజ్ కలర్, ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ అయిపోయింది చూడండి. ఆరెంజ్ అయితే సూపర్గా ఉంది అసలు. దీనికి అంటే కాంబినేషన్ ఇప్పుడు మనకు సెల్ఫ్ కూడా ఎక్కువ ట్రెండ్ అయిపోయింది అన్నమాట. సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవడం కూడా కొంతమంది ఏంటంటే ఎక్కువ శాతము కాంట్రాస్ట్ చేస్తారు. నా అలాంటి వాళ్ళు నేను ఎక్కువ శాతం ఏంటంటే కాంట్రాస్టే ప్రిఫర్ చేస్తాను. నాకు కాంట్రాస్ట్ అలా శారీ ఒకటి బ్లౌజ్ ఒక కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉండాలన్నమాట, డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటే బాగా అనిపిస్తుంది అనేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో అండి. ఇది వచ్చేసి కవర్లో నుంచి మీకు కలర్ తెలియట్లేదేమో చూపిస్తాను.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి వీటి కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్. ఇందులో తక్కువ రేట్లు కూడా ఉన్నాయి. బట్ నేనైతే ఏంటంటే విక్టోరియన్ సిల్క్ కాబట్టి కొంచెం మంచి హై కాస్ట్లోనే తెచ్చాను. బోట్ ట్రెడిషనల్ కలర్, రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో రెడ్, అసలు సూపర్గా ఉంది కదా, చాలా చాలా బాగుందండి. సో కావాల్సిన వాళ్ళైతే ఫస్ట్ బుక్ చేసుకోండి. శారీ అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది అసలు, లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మూడు వేల రెండు వందలు మాత్రమే. Only five colours available, red, yellow, orange, purple, blue colour. ఇప్పుడు నేను వేసుకున్న కలర్ అనమాట. బట్ ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఒకవేళ కాంట్రాస్ట్ ట్రై చేయాలంటే దీనికి ఎల్లో బాగా సూట్ అవుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అనుకుంటున్నాను. అంటే నాకు తెలియదు మీరందరూ కూడా ఎలా వేసుకుంటారు అనేది. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్. ఇవాళ రేపు అందరూ డిజైనర్స్, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ క్రియేటివిటీ థింకింగ్తో ఆలోచిస్తున్నారు. సో నాకైతే ఈ కలర్ నచ్చింది. దీనికి కాంబినేషన్ ఎల్లో అనుకున్నాను. మీరేం కాంబినేషన్ అనుకున్నారో చెప్పండి, ఓకేనా? ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Subscribe please.